మేకింగ్ రాడికల్ డెసిషన్స్ అంటే విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు చేయటము కష్టతరమైన తెగింపుతో అటువంటి నిర్ణయాలు చేయగలిగితే జీవితం కూడా విప్లవాత్మకంగా మారిపోతుంది. ఒక గొప్ప భక్తుడు చెప్పాడండి, మన చరిత్రలో ఎంతో మంది విగ్రహాలు చూస్తూ ఉంటాం, స్టాచ్యూస్ కదా, ఆయా సెంటర్స్లో చూస్తూ ఉంటాం. వారి గురించి ఒక వ్యక్తి చెప్పాడు ఏంటంటే, కేవలము సాధారణంగా జీవించటానికి ఆలోచించి అలా జీవించిన వారికి ఏ ఒక్కరు కూడా విగ్రహాలు పెట్టలేదు. సమాజం యొక్క సంస్కరణ కొరకు నలుగురిని ఎదిరించి, నలుగురికి భిన్నంగా జీవించి, తెగింపుతో ప్రాణము పోతుందన్నా సరే ఆ యొక్క ఆ భయము లేకుండా పోరాట ప్రతిమతో ఎప్పుడైతే ఉన్నారో అలాంటి వారు ఈ యొక్క చరిత్రలో నిలిచిపోయారు. ఆమేన్. మన జీవితంలో సాధారణంగా ఉండాలంటే చాలా ఈజీ. ఓర్పాను చూడండి, thank you అత్త అనింది, ముద్దు పెట్టి వెళ్ళిపోయింది, హ్యాపీ. ఏమో ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు నాకు విడుదల కలుగుతుంది అని అనుకుందేమో, రావటం ఆ మాట చెప్పడం చెప్పడం వెళ్ళిపోయింది. ఇంకా ఓర్పా నార్మల్ అయిపోయింది. అసలు కనిపిస్తుందండి బైబిల్ ఎక్కడైనా ఓర్పా? అయిపోయింది. Orpah history gone. She swept away in the flood. ఇంకా వరదల్లో కొట్టుకొని పోయినట్టు అయిపోయింది. ఓర్పా కనిపిలా. కానీ రూతు అనింది, ఎవరు చేయని పని నేను చేస్తా, ఎవరు ఆలోచించకపోయినా అటువంటి ఆలోచన నేను చేస్తా, అందరికీ భిన్నంగా నేను జీవిస్తా, మోయాబురాలనైనా నా అత్తగారిని నేను ప్రేమిస్తా, నేను జీవిస్తా, అత్తగారితో ఉంటా, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, మరణము తప్ప మన ఇద్దరిని కూడా ఏది వేరు చేయకూడదు అని తను ఒక విప్లవాత్మకమైనటువంటి ఒక నిర్ణయం చేసింది. దేవుడు అన్నాడు, I like it, I will bless you. Amen, praise the Lord. అందరిలాగా ఉండాలి అని అనుకోవటం సులభము, అందరూ చేసేది అదే. అందరికీ భిన్నంగా జీవించాలని అనుకోవటం కొందరే ఆలోచిస్తారు, అది కొంత రిస్క్తో కూడింది. కానీ అలా చేసేవారే ఆదర్శవంతులుగా నిలబడతారు. ఆమేన్, ప్రైజ్ the lord. ఒక ప్రశ్న వేస్తాను, మీరు ఆలోచించండి. సాధారణమైనటువంటి వారు మనకి ఎవరైనా ప్రేరేపణ కలిగించే వారిగా ఉంటారండి? ఎవరైనా ఉంటారండి? ఎవరు ఉండరు. ఎవరు మనకు ప్రేరేపణగా ఒక రోల్ మోడల్గా నిలబడతారంటే సాధించిన వారు, కష్టపడిన వారు, ఆచరణకు భిన్నమైనటువంటి కొన్ని తెగింపుతో కూడా నిర్ణయాలు చేసిన వారు, ప్రాణాలకు తెగించిన వారు, ఎవరు సాధించనివి సాధించిన వారు, అలాంటి వారిని మనం రోల్ మోడల్స్గా పెట్టుకుంటాం. అదే రూత్ చేసింది. So making radical decisions will change your life radically. But when you make common decisions, you will just remain a common person.